హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ రెసిపీ అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఫేవరెట్ అండి. ఇది చేసామంటే ఆ రోజు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇదేంటంటే పెళ్ళిళ్ళలో అయినా క్యాట్రింగ్ వాళ్ళు చేసే దోసకాయ పచ్చడి. ఈ విధంగా చేశారంటే నిజంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఫేవరెట్ అయిపోతుంది. అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మన కిచెన్లో అయితే చూసేద్దాము. ముందుగా దీనికోసం మనమైతే దోసకాయలను తీసుకోవడంలో మనకి పచ్చడి రుచి అనేది వస్తుందండి. ఇక్కడ దోసకాయలు అనేది ఈ చిన్న దోసకాయలు, బుడ్డ దోసకాయలు అంటారు, చార దోసకాయలు అని కొంతమంది అంటారు. ఇటువంటి దోసకాయలు దొరికితే తీసుకొని ఈ దోసకాయలు దొరికిన వాళ్ళు ఈ దోసకాయలు తీసుకోవచ్చు. దొరికిన వాళ్ళు నార్మల్ దోసకాయతో కూడా ఈ పచ్చడి చేయండి, బాగుంటుంది. నార్మల్ దోసకాయ ఉన్నప్పుడు దాంట్లో ఏం వేస్తే మనకి ఈ దోసకాయతో చేసిన టేస్ట్ వచ్చినది ముందు వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. తర్వాత దీన్ని పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు, మరీ చిన్నగా కాదు అలానే మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా చేసేసుకుందాము. తర్వాత మనకి కారానికి తగినంత పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. ఇక్కడ మనం తీసుకున్న దోసకాయలు హాఫ్ కేజీ దాకా ఉన్నాయి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేస్తూ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఈ టమాటాలోని వాటర్ పోయేంత వరకు మగ్గించుకోవాలి. దీనికి ఇప్పుడైతే మూత పెట్టేసి మనం చక్కగా వీటిని మగ్గేంత వరకు మగ్గనిద్దాము. ఇక చూడండి, మనకి చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము నార్మల్ దోసకాయలు దొరికితే అని చెప్పాను కదా, దాంట్లో కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇది ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత సాల్ట్ని వేసుకొని దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీన్ని చేత్తో కలిపితేనే మనకి ఈవెన్గా చక్కగా మిక్స్ అవుతుంది. మనం స్పూన్తో కనుక కలిపామంటే అంత బాగా మిక్స్ అవ్వదు. చేత్తో మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం తాలింపు కోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో తాలింపు గింజలు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసుకొని దీంట్లో కొంచెం ఇంగువ, అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని ఇవి బాగా తాలింపు అనేది బాగా వేగిన తర్వాత ఈ తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చట్లో యాడ్ చేసేసుకుందాము. అంతేనండి, పెళ్ళిళ్ళైనా క్యాటరింగ్ వాళ్ళైనా దోసకాయ పచ్చడిని అయితే ఈ రీతిలో అయితే చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి తిన్నా రైస్లో తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.